Hi hello, welcome to GRTV. దేవాలయాల్లో వరుస అపచారాలు జరుగుతున్నాయి. ఇన్ని ఘోరాలు జరుగుతుంటే సనాతని పవన్ కళ్యాణ్ ఎక్కడ మెట్లు కడుగుతున్నారు? దేవాలయాల్లో వరుస అపచారాలు జరుగుతున్నాయి. ఇన్ని ఘోరాలు జరుగుతుంటే సనాతని అయిన పవన్ కళ్యాణ్ ఎక్కడ మెట్లు కడుగుతున్నారు అని ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి.
దేవాలయాల్లో ఏదైతే జరుగుతున్నటువంటి దాడులు, దేవాలయాల పవిత్రతని రోజు రోజుకి దెబ్బతీస్తున్నటువంటి తీరు, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతి పెద్ద దేవాలయంగా మనం విజయవాడ దుర్గమ్మ ఆలయం ఉంది. దుర్గమ్మ ఆలయంలో గడిచిన 15 రోజులుగా జరిగినటువంటి ఘోరాలు, అపచారాలు 15 రోజుల్లో 4 ఇన్సిడెంట్. మొన్నటికి మనం చూస్తే డిసెంబర్ 27వ తారీఖున ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు దుర్గమ్మ గుడికి మొత్తం పవర్ అంతా ఆపేశారు, అంటే కరెంట్ కట్ చేశారు. రాష్ట్రంలోనే అతి పెద్ద దేవాలయంలో పవర్ కట్, అది కూడా ఎంత, 1 నిమిషమో 2 నిమిషాలు కాదు, 10:30 నుంచి 2 గంటల వరకు 70,000 మంది భక్తులు ఆలయంలో ఉన్నారు ఆ రోజు. అంటే అమ్మవారికి కరెంటు తీసేశారు. ఇంతకంటే దారుణం, ఇంతకంటే అపవిత్రం ఇంకేమన్నా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందా? రెండో ఇన్సిడెంట్ వచ్చి జనవరి 9 మొన్న 2026, అంటే నిన్న శుక్రవారం రోజు. శుక్రవారం అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రీచక్ర నవవర్ణార్చన అనేటటువంటి సేవ అర్చన ఉంటది. ఆ అర్చనలో ఏదైతే ఆవు పాలను వాడతారో ఆ ఆవు పాలలో పురుగులు వచ్చినాయి. అంటే అమ్మవారికి అర్చన చేసే పాలలో పురుగులు వచ్చినాయి అంటే ఈ కూటమి ప్రభుత్వానికి పురుగులు పట్టిపోయే రోజు దగ్గరలో ఉందనే కదా దానికి అర్థం. ఎంత దారుణమా అంటే అంత లెక్కలేనితనమా? అర్చనలో పాలు, ఆవు పాలని ఏ రోజుకి ఆ రోజు ఏదైతే ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ఉండేటటువంటి పాలను వాడతారు. కానీ మీరు మొన్న ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి టెట్రా ప్యాకెట్లు వాడాడంట. అంటే అంత కొవ్వెక్కి కొట్టుకుంటా ఉన్నారా? అంటే మీకు దేవుడన్నా అమ్మవారన్నా అసలు అంత లెక్కలేనితనంగా బిహేవ్ చేస్తా ఉన్నారా? అర్చన కూడా దాదాపుగా అరగంటకు పైగా ఆగిపోయినటువంటి పరిస్థితి, వందలాది మంది భక్తులు చూస్తుండగానే ఈ సంఘటన జరిగినటువంటిది. ఇదే జనవరి 9 మళ్ళీ అదే రోజు ఏదైతే దుర్గమ్మ ఆలయంలోని మహామండపంలో 5వ అంతస్తులో కేక్ కట్ చేయబోయారు. మీడియా వాళ్ళు చూస్తే దాన్ని ఆపేశారు. ప్రసాదం కౌంటర్ వద్ద భక్తులకి కరెంట్ షాక్ తగిలినటువంటి పరిస్థితి. 15 రోజుల వ్యవధిలో ఇక్కడ మనకి కోతవేటు దూరంలో రాజధాని ప్రాంతం అని చెప్పుకుంటున్న మన ఏరియాలో దుర్గమ్మ గుడిలో 4 ఏదైతే అపచారాలు జరిగినటువంటి పరిస్థితి. మరి దీనికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? దేవాలయాల మీద దాడులు చూస్తా ఉంటే మొన్నటికి మొన్న ఇక్కడ మన గోదావరి జిల్లాలో ద్రాక్షారామం, పవిత్ర పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామంలో శివలింగాన్ని పగలగొడతాడు. అదేమంటే శివభక్తుడు అని చెప్పి ఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు. అదేందో మరి శివభక్తుడు వెళ్ళి శివలింగాన్ని ఎట్ట పగలగొడతాడు?
ఏదో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి రామారావు భక్తుడిలాగా రామారావు గారికి వెళ్ళి వెన్నుపోటు పడిచినట్టుగా ఇతనేమో శివభక్తుడు అంట, ఇతను వెళ్ళి శివలింగాన్ని పగలగొట్టాడంట. మళ్ళీ చూస్తే మన సింహాచలంలో పులిహారలో ప్రసాదంలో నత్తొస్తే ఉల్టా కేసు, ఎవరైతే నత్తొచ్చిందని చెప్పిన వాళ్ళ మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి. తిరుమలలో నిన్న ఖాళీ మద్యం సీసాలు ఉన్నాయని చెప్పి ఏదైతే అక్కడ ఫొటోస్ సహా చూపిస్తే ఎవరైతే ఆ ఫోటోలు తీశారో వాళ్ళ మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో డైరెక్ట్గా గుడి మీదకి ఎక్కేస్తాడు, గోపురం మీదకి ఎక్కేసి కలశాలను బీకేస్తా ఉంటారు. మరి ఏం చేస్తా ఉన్నారు? అంత సెక్యూరిటీ లేకుండా ఎలా ఉంది? ఇప్పుడు విజయవాడ దుర్గమ్మ గుడి కావచ్చు, ఇలా రోజు రోజు అపవిత్రాలు జరుగుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం మాత్రం లెక్కలేనితనంగా దేవుడంటే లెక్కలేదు, దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, పాపభీతి అంతకంటే లేదు. నేను అడుగుతా ఉన్న సూటిగా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన డ్రామాలు బాగా వేస్తారు, మెట్లు కడుగుతా, సారీలు చెప్తా, ఇది మీ దినచర్యలో భాగంగా ఉంటుంది కదా. ఇప్పుడు మరి సారీ చెప్తారా, మరి మెట్లు కడుగుతారా, మరి లేదంటే మాదాపూర్లో ఉంటే మాదాపూర్లో ఏమన్నా కడుగుతారా, ఇంకెక్కడన్నా ఉంటే ఫామ్ హౌస్లో ఉంటే ఫామ్ హౌస్లో ఏమన్నా కడుగుతారా? మరి ఇన్ని ఘోరాలు జరుగుతుంటే దీనికి సమాధానం చెప్పమని చెప్పి ఏదైతే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రిని కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, ముఖ్యమంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది సమాధానం చెప్పమని. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం, ఆయనకి ఇంకెక్కడన్నా ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం. అసలు సిగ్గుండాలి కదా మాట్లాడటానికి. ఏమైనా 45 ఏళ్ల రాజకీయ అనుభవం, 4 సార్లు ముఖ్యమంత్రి, 4 గీసుకోవడానిక ప్రధాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం ఏంటి? ఆధ్యాత్మిక కుట్ర ఎవరు తెరలేపారు? మీరు అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక మనిషి అనేవాడు ఎవడన్నా మాట్లాడతాడా? ఒక ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడారు, మీకు సుప్రీంకోర్టు అక్షంతలు వేసినా ఇంకా సిగ్గురాల. ఆధ్యాత్మిక కుట్రకు ఎవరు తెరలేపుతుంది? మీరు కదా ఇన్ని ఆలయాలు ఇన్ని దాడులు జరుగుతా ఉంటే ఏం చేస్తా ఉన్నారు? మరి 19 నెలలుగా ఈ రాష్ట్రంలో జరిగిన సంఘటనలన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ నేపిద్దామా? దానికి సిద్ధమా? మరి ఆధ్యాత్మిక కుట్రకు తెరలేపింది ఎవడో? ఎవరు రాజకీయంగా ఈరోజు తిరుమలను కానీ మిగిలిన గుళ్ళు కానీ వాడుకుంటూ కుట్రలకు పాల్పడుతున్నారో మరి మేమైతే ఎంక్వైరీకి సిద్ధం, మీరు సిద్ధంగా ఉన్నారా? సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ఓ జంతువులు కొవ్వన్నట్టు మాట్లాడావు కాబట్టి దానికి తగిన ప్రాయశ్చిత్తం అనిపించే రోజు దగ్గరలో ఉంది. ఖచ్చితంగా అన్ని దేవుడు గమనిస్తున్నాడని మాత్రం చెప్తా ఉన్నా. జంతువుల కొవ్వుకి కల్తీ నెయ్యికి తేడా ఉంది కదా. సో ఇప్పుడు ఏమంటారు, మళ్ళీ కొద్దిసేపు రసాయనాలు అంటారు. అసలు వాడామని కొద్దిసేపు చెప్తారు, వాడలేదని కొద్దిసేపు అంటారు. లక్ష లడ్లు అయోధ్యకు పంపించామని ఒక ఆయన అంటాడు, ఇంకొక ఆయన ఏమో ఆ ప్రసాదం మేము అక్కడికి తీసుకెళ్లి ఇచ్చాము బాగుందని ఒక ఆయన అంటాడు. ఎవరు నోటికొచ్చి వాళ్ళు మాట్లాడితే ఎట్లా? మా ప్రభుత్వంలో చాలా ట్రాన్స్పరెంట్ గా మేము వ్యవహరించాం, అందుకనే వీళ్ళు మా మీద ఏమీ చేయలేక ఇప్పటికీ కేవలం ఆరోపణలు చేస్తా 2 సంవత్సరాలు అవుతున్న ఆరోపణలకే పరిమితం అయ్యారు. అదే ఏమన్నా ఉంటే ఎంక్వైరీ చేసుకోమంటున్నాం కదా. మీరు ఎన్ని ఎంక్వైరీలు వేసుకుని ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము ఎక్కడ తప్పు చేయలేదు కాబట్టి ఓపెన్ గా దేనికైనా సిద్ధం అంటున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.